Hello guys, welcome to Talkies Today channel. Hello guys, welcome back to Talkies Today channel. ఈ వీడియో Thanuja అలాగే కళ్యాణ్ మ్యూచువల్ ఫ్యాన్స్కి అద్రిపోయే న్యూస్ అని చెప్పొచ్చు. BB Utsavam show shooting start అయ్యింది. షూటింగ్లో ఏం జరిగింది, Thanuja కళ్యాణ్ ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరూ ఒకే చోట కూర్చున్నారు, ఒకే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు, ఒక స్కిట్ చేశారు. అట్లాగే కళ్యాణ్ Thanuja కు ఒక గిఫ్ట్ ఇచ్చారు. బాండ్స్ గురించి డిస్కషన్ జరిగింది. ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Kalyan అలాగే Thanuja, కళ్యాణ్ ఫ్యాన్స్ అట్లాగే Thanuja ఫ్యాన్స్ అట్లాగే కళ్యాణ్ Thanuja మ్యూచువల్ ఫ్యాన్స్ వీళ్ళందరికీ ఫుల్ మీల్స్ అని చెప్పొచ్చు BB Utsavam షో. వీళ్ళిద్దరూ ఎప్పుడెప్పుడు వస్తారని ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఒకే స్టేజ్ మీద కనపడాలని, ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయాలని, వాళ్ళిద్దరూ ఒకరికొకరు మాట్లాడుకుంటుంటే చూడాలని ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆ కళ్ళలన్నీ తీరిపోయే సమయం ఆసన్నమైంది. BB Utsavam show shooting start అయిపోయింది. కళ్యాణ్ Thanuja మ్యూచువల్ ఫ్యాన్స్ కున్న క్రేజ్ మామూలు రేంజ్లో కాదు, వీళ్ళ బాండింగ్కి నెక్స్ట్ లెవెల్ క్రేజ్ ఉందని చెప్పొచ్చు. సో ఆ క్రేజ్ని యూజ్ చేసుకోవడానికి Star Maa చాలా కష్టపడుతుంది. బయట జరుగుతున్న నెగిటివిటీ వల్ల వాళ్ళు కంటిన్యూషన్గా షోస్కి రావడం లేదు. సంక్రాంతి ఈవెంట్లో కనిపించారు కానీ కొద్దిసేపు మాత్రమే Thanuja ఉండి వెళ్ళిపోయింది. సో ఫైనల్గా ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న ఫుల్ ఈవెంట్ రానే వచ్చేసింది. BB Utsavam షో స్టార్ట్ అయింది. BB Utsavam షోకి కళ్యాణ్ Thanuja వాళ్ళిద్దరు మాత్రమే కాకుండా Bigg Boss season nine Telugu contestants అందరూ వచ్చారు. సో వాళ్ళందరి ముందు జరుగుతున్న ఆ షో చూడడానికి కన్నుల పండగగా ఉండబోతుంది. ఇది శివరాత్రికి కానీ ఉగాదికి కానీ టెలికాస్ట్ అయ్యే అవకాశం ఉంది Star Maalo. ఈ బీబీ ఉత్సవంలో Thanuja అలాగే కళ్యాణ్ ఇద్దరు పక్క పక్కనే కూర్చుని చాలాసేపు మాట్లాడుకున్నారు, డిస్కస్ చేసుకున్నారు, బయట జరుగుతున్న విషయాల గురించి మాట్లాడుకున్నారు. ఆ తర్వాత వాళ్ళిద్దరు ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. అది కూడా అలాంటి ఇలాంటి సాంగ్ కాదు, దేవరా సినిమాలో ఎన్టీఆర్ది అట్లాగే జాహ్నవి కపూర్ సాంగ్ చుట్టమల్లే వచ్చేసావే సాంగ్కి వాళ్ళిద్దరు ఒక మంచి డ్యూయట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. చూడడానికి అదిరిపోయిందని చెప్పొచ్చు. ఎప్పుడెప్పుడు టెలికాస్ట్ అవుతుందా అని జనాలు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చాలా బాగా పర్ఫామ్ చేశారు. ఆ తర్వాత కళ్యాణ్ Thanuja కు ఒక గిఫ్ట్ ఇచ్చాడు. ఏం గిఫ్ట్ ఇచ్చాడని నేను రివీల్ చేయను, ఎందుకంటే అదొక సస్పెన్స్. మీరు షోలో చూడాలి, ఎగ్జైట్ అవుతారు. ఎందుకంటే సంక్రాంతి ఈవెంట్లో Thanuja కూడా కళ్యాణ్కి ఒక గిఫ్ట్ ఇచ్చింది. అది ఎడిటింగ్లో లేపేశారంట. ఇలాంటి ఎందుకు లేపేస్తారో కూడా అర్థం కాదు. ఇలాంటివే టీఆర్పీలు తీసుకొచ్చేవి. ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేసేది ఇలాంటి మూమెంట్స్ కోసమే. సంక్రాంతి ఈవెంట్లో అది ఎందుకు ఎడిట్ చేసేసారో తెలియదు కానీ ఈ బీబీ ఉత్సవంలో కళ్యాణ్ Thanuja కి ఇచ్చే గిఫ్ట్ ఖచ్చితంగా షోలో ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. తర్వాత Thanuja ఒక స్కిట్లో కూడా పార్టిసిపేట్ చేసింది. ఈ స్కిట్లో భరణి అట్లాగే దివ్య కూడా ఉన్నారంట. సో మంచి కామెడీ స్కిట్ చేశారంట. ఎంటర్టైన్మెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది ఈ బీబీ ఉత్సవంలో. ఫ్యాన్స్ ఏదైతే కోరుకుంటారో ఓ బీబీ సీజన్ నైన్ కంటెస్టెంట్స్ అందరి నుంచి ఈవెంట్లో అన్ని రకాలుగా ప్రతిదీ ఉండబోతుందని టాకు.
సో వీటి తర్వాత Bigg Boss season nine Telugu famous అయింది దేనికంటే బాండ్స్కి. ఆ బాండ్స్ గురించి అక్కడున్న కొంతమంది ఫ్యాన్స్, ఆ షోలో ఉన్న వాళ్ళు ఎవరెవరి బాండ్ ఎంతెంత పర్సంటేజ్లో ప్యూర్గా ఉందనేది రేటింగ్స్ ఇచ్చారంట. సో అవి ఆ రేటింగ్స్ ఎలా ఉన్నాయనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. సంజన అలాగే మన ఇమాన్యువల్ వీళ్ళిద్దరు బాండ్ ఎంత పర్సెంట్ ఆఫ్ ప్యూరిటీ ఉంది అని అడిగితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళ బాండ్ ప్యూర్ అని ఆడియన్స్ రెస్పాన్స్ ఇచ్చారు. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నెగిటివిటీ వచ్చింది. యాక్చువల్గా సంజన గారు ఎంటైర్ సీజన్ మొత్తం ఇమాన్యువల్కి ఫుల్గా సపోర్ట్ ఇచ్చారు. లాస్ట్ త్రీ వీక్స్లో ఇమాన్యువల్ కొంచెం డ్రాప్ అయినప్పటికీ ఆ మూమెంట్స్ వల్ల ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినట్టుంది. బట్ సంజన గారికి ఇమాన్యువల్, ఇమాన్యువల్కి సంజన ఇద్దరు ఫుల్గా సపోర్ట్ చేసుకున్నారు సీజన్ నైన్ తెలుగులో. ఆ తర్వాత భరణి గారికి అట్లాగే దివ్య గారికి ఉన్న బాండ్కి ఆడియన్స్ ఎయిటీ పర్సెంట్ ప్యూర్ అని రెస్పాన్స్ ఇచ్చారు. సో దివ్య చూసుకున్నట్టయితే ఎంటైర్ సీజన్ భరణి గారికి ఫుల్ సపోర్ట్ ఇచ్చింది. భరణి గారి ఇష్యూస్లో తను అవకాశం లేకపోయినా అవకాశం తీసుకుని తను మాట్లాడడం చేసింది. అట్లాగే భరణి గారు కూడా దివ్య గారికి ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. సో ఆడియన్స్ వీళ్ళ ఎయిటీ పర్సెంట్ బాండ్ జెన్యున్ అని చెప్పారు. తర్వాత డెమాన్ అలాగే రీతు వీళ్ళిద్దరు కూడా ఆడియన్స్ ఎయిటీ పర్సెంట్ రెస్పాన్స్ ఇచ్చారు. వీళ్ళిద్దరు సంగతి చూసుకున్నట్టయితే రీతు చౌదరి అయితే డెమాన్కి ఫుల్ సపోర్ట్ ఇచ్చిందని నాకైతే అనిపించింది. అట్లాగే డెమాన్ కూడా రీతుకి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేశాడు. ముఖ్యంగా వీళ్ళిద్దరిలో ఎవరు బెస్ట్ అంటే నేను రీతు అంటాను. ఎందుకంటే ఒక ఇష్యూలో ఆల్మోస్ట్ డెమాన్ బయటకు వెళ్ళిపోయే స్టేజ్కి వచ్చినప్పుడు రీతు స్టాండ్ తీసుకుని డెమాన్కి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చింది. అట్లాగే ఇంకొక చోట డెమాన్కి కళ్యాణ్కి ఒక ఇష్యూ జరుగుతున్నప్పుడు పీక పట్టుకున్నాడు అని చెప్పి ఒక ఇష్యూ వచ్చినప్పుడు Ritu hundred percent Demon side నించుంది. So వీళ్ళిద్దరూ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ అని నాకైతే అనిపించింది. కళ్యాణ్ Thanuja తర్వాత వీళ్ళిద్దరే అంత బాండ్ ప్యూర్ బాండ్ అని నాకైతే అనిపించింది. తర్వాత భరణి అలాగే Thanuja గారిని అడిగినప్పుడు నైంటీ పర్సెంట్ ఆ వాళ్ళ బాండ్ ప్యూర్ అని ఆడియన్స్ రెస్పాన్స్ ఇచ్చారు. బిగినింగ్లో వీళ్ళ బాండ్ ఎక్సలెంట్గా ఉంది. Thanuja నాన్న అని పిలవడం, భరణి కూతురులాగా చూడడం, వీళ్ళ బాండ్ చూడడానికి ఫ్యామిలీస్ బాగా కనెక్ట్ అయినాయి. ఎప్పుడైతే దివ్య ఎంటర్ అయిందో అప్పుడే కొంచెం నెగిటివిటీ స్టార్ట్ అయ్యింది. సో నైంటీ పర్సెంట్ కంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను బెస్ట్ అనే చెప్తాను వీళ్ళ బాండ్. సో ఆడియన్స్ అయితే నైంటీ పర్సెంట్ వీళ్ళ బాండ్ జెన్యున్ అని ఇచ్చారు. తర్వాత భరణి గారికి అట్లాగే సుమన్ గారికి వచ్చినప్పుడు నైంటీ పర్సెంట్ ఆడియన్స్ జెన్యున్ అని ఇచ్చారు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తాను. ఎందుకంటే ఎంటైర్ సీజన్ సుమన్ భరణి గారు బాండింగ్ అయితే చాలా క్యూట్ బాండ్ అని చెప్పొచ్చు వీళ్ళది. వీళ్ళ ఫ్రెండ్షిప్ కానీ, వీళ్ళు మాట్లాడుకునే మాటలు కానీ, కామెడీ టైమింగ్ కానీ ఎక్సలెంట్గా వర్కౌట్ అయింది సీజన్ మొత్తం. అట్లాగే సుమన్ ఎలిమినేట్ ఎలిమినేట్ అయినప్పుడు కానీ, భరణి గారు ఎలిమినేట్ అయినప్పుడు కానీ వాళ్ళిద్దరి మధ్య ఉండే ఆ క్యూట్నెస్, ఆ బాండ్ చాలా ఎక్సలెంట్గా అనిపించింది. నాకైతే నేను హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ అని ఇస్తాను. ఆడియన్స్ నైంటీ పర్సెంట్ జెన్యున్ అని ఇచ్చారు. ఇక ఫైనల్గా కళ్యాణ్ అండ్ Thanuja వీళ్ళ బాండ్కి audience hundred percent genuine bond అని ఇచ్చారు రెస్పాన్స్. అక్కడ ఉన్న ఆడియన్స్ మాత్రమే కాదు, బయట ఉన్న ఎవరిని అడిగినా ఆడియన్స్ని అడిగినా అదే చెప్తారు, వీళ్ళ బాండ్ హండ్రెడ్ పర్సెంట్ అని. ఫస్ట్ త్రీ వీక్స్ తర్వాత కళ్యాణ్ తనూజకి కనెక్ట్ అయ్యాడు. ముందు నుంచి కళ్యాణ్ తనూజకి సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. అయితే Thanuja కొన్ని వారాలు బయటికి ఇది ఎట్లా పోర్ట్రే అవుతుందో ఆలోచించుకుని ఆ తర్వాత కళ్యాణ్కి సపోర్ట్ అవ్వడం స్టార్ట్ చేసింది. ఎప్పుడైతే Thanuja కళ్యాణ్కి సపోర్ట్ అవ్వడం స్టార్ట్ చేసిందో వీళ్ళ ప్రాపర్ అసలు బాండ్ అనేది బయటపడింది. ఇద్దరు ఓ గేమ్స్లో నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నేను నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు నాకు సపోర్ట్ చేయన్న రేంజ్లో వాళ్ళ బాండ్ ఫ్రెండ్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది క్లైమాక్స్కి వచ్చే వరకు. Bigg Boss season nine Telugu టీఆర్పీలు బాగా వచ్చినాయంటే వీళ్ళ బాండింగ్ వల్లే అని చెప్పొచ్చు. ఇప్పుడు కూడా బయటకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళిద్దరు ఎప్పుడు వస్తారా ఈవెంట్కి, దాని మీద ఎలాగ టీఆర్పీ తెచ్చుకుందామని Star Maa ఆలోచిస్తుందంటే వీళ్ళ బాండ్కి ఎంత క్రేజ్ ఉందని చెప్పొచ్చు. సో వాళ్ళిద్దరిది జెన్యున్ హండ్రెడ్ పర్సెంట్ బాండ్ నాకు కూడా అనిపించింది. చివరిలో వాళ్ళు ఎవరు విన్నరు ఎవరు రన్నర్ అని తీసి పక్కన పెడితే ఆ లాస్ట్ మినిట్ వరకు కూడా వాళ్ళ బాండ్ చాలా ప్యూరిటీ లెవెల్లో ఉంది. ఈ BB Utsavam షో కళ్యాణ్ అట్లాగే Thanuja ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్ అని చెప్పొచ్చు. ఇన్ని రోజులు Bigg Boss season nine Telugu తర్వాత వాళ్ళని ఎప్పుడెప్పుడు ఒక ఈవెంట్లో చూడాలని ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సంక్రాంతి వేడుక ఈవెంట్లో కొద్దిసేపు మాత్రమే వాళ్ళిద్దరు కనిపించారు. ఈవెంట్లో అయితే వాళ్ళకి కావాల్సినవన్నీ ఉన్నాయి. డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు, స్కిట్ పర్ఫార్మెన్స్ చేశారు, వాళ్ళిద్దరు చాలాసేపు డిస్కస్ చేసుకున్నారు, మాట్లాడుకున్నారు, ఒకళ్ళ గురించి ఒకరు వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకున్నారు. చాలా ఉన్నాయి, ఒకటంటే ఒకటి కాదు. ఇది ఎప్పుడెప్పుడు టెలికాస్ట్ అవుతుందా అని నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. బయట అనవసరంగా కళ్యాణ్కి తనుజకి సంబంధించి నెగిటివిటీ పిఆర్ రన్ చేస్తున్నారు. ఆ నెగిటివిటీ పిఆర్ వల్ల ఇప్పటి వరకు వీళ్ళిద్దరూ ఒకే స్టేజ్ మీద ఈవెంట్స్ మీద కనిపించడం జరగడం లేదు. సో ఎవరైతే నెగిటివ్ చేస్తున్నారో దయచేసి ఆపండి. వాళ్ళ మధ్య ఉన్న జెన్యున్ బాండు ఎక్కువగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు వీళ్ళ కోసం కనిపించాలని. మీరు ఇట్లా నెగిటివిటీ క్రియేట్ చేస్తే వాళ్ళు కనిపించరు. ఈగో ప్రాబ్లమ్స్ వచ్చేసి ఎవరికి వాళ్ళు వాళ్ళ అగ్రిమెంట్స్ ఫినిష్ చేసుకోవడం, వాళ్ళ వర్క్స్ చూసుకోవడం చేస్తారు. సో ఈ ఈవెంట్ ఏదైతే ఉందో BB Utsavam తర్వాత ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సర్దుకుని ఇంకా చాలా ఈవెంట్స్లో వీళ్ళు కనిపిస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇక సినిమాల విషయానికి వస్తే Thanuja హత అనే ఒక మూవీ షూటింగ్ చేస్తుంది. అందులో Thanuja లీడ్ రోల్లో నటిస్తుంది. అంతేకాకుండా కొన్ని షాప్ ఓపెనింగ్ ప్రమోషన్స్ కానీ ఇంకొన్ని సీరియల్ డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి. Star Maalo ఒక గ్రాండ్గా ఒక సీరియల్ లాంచ్ చేయబోతున్నారు. దాంట్లో తనుజానే లీడ్ రోల్ అని ఒక చిన్న అప్డేట్ అయితే ఉంది. త్వరలో అఫీషియల్గా ఆ డీటెయిల్స్ కూడా మీకు ఇంకొక వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఇక కళ్యాణ్ విషయానికి వస్తే ఇంకో పక్క మూవీ సిట్టింగ్స్ చూస్తూనే ఇంకో పక్క వెబ్ సిరీస్ స్టోరీస్ కూడా వింటున్నాడు. ఒక పర్ఫెక్ట్ స్టోరీతో తెలుగు సినిమా టాలీవుడ్ ఎంట్రీకి కళ్యాణ్ సిద్ధమవుతున్నాడు. మీకు ఇంతకుముందు వీడియోలో నేను ఆల్రెడీ ఒక అప్డేట్ ప్రొవైడ్ చేశాను. Bigg Boss season nine Telugu తర్వాత Star Maa త్రీ ఈవెంట్స్ ప్లాన్ చేస్తుందని, త్రీ షోస్ అన్నమాట. ఒకటి BB Utsavam, ఇప్పుడు అది షూటింగ్ జరుగుతుంది. ఏదర్ మహాశివరాత్రికి కానీ ఉగాదికి కానీ ఈ ఈవెంట్ టెలికాస్ట్ అవుతుంది Star Maalo. ఇంకొకటి mad for each other couple show, already దీని గురించి నేను ప్రీవియస్ వీడియోలో అప్డేట్స్ ఇచ్చాను. ఇంకొక షో రోడీస్ షో. ఈ రోడీస్ షోస్లో కూడా కళ్యాణ్ అట్లాగే Thanuja ఇద్దరు కనిపిస్తారు, కానీ కలిసి కాదు, ఇద్దరికి సపరేట్గా ఒక్కొక్క టీం ఇస్తారు. ఆ ఒక్కొక్క టీము వీళ్ళిద్దరు జడ్జెస్గా వ్యవహరిస్తారు ఈ షోలో. సో ఒక్కొక్క టీం ఉంటారు, ఆ టీం ఆ రోడీస్ షోలో పార్టిసిపేట్ చేస్తారు. చాలా టాస్క్లు ఉంటాయి, చాలా డిఫికల్ట్గా ఉండబోతుంది. సో ఇందిట్లో కొంతమందిని బయటకు తీసి అట్లాగే సెలబ్రిటీస్లో కొంతమందిని బయటకు తీసి Bigg Boss season ten start అవుతుంది నెక్స్ట్ ఇయర్లో. మధ్యలో ఒక అగ్ని పరీక్ష సీజన్ టూ కూడా ఉండబోతుంది. దాంట్లో కూడా Thanuja కళ్యాణ్ కనిపించే అవకాశం ఉంది. సో అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అట్లాగే ప్రతిదీ మీకు కళ్యాణ్ కళ్యాణ్ Thanuja రిలేటెడ్ అప్డేట్స్ అన్ని నేను మీకు ప్రొవైడ్ చేస్తూనే ఉంటాను ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోలో. ఇది BB Utsavam లేటెస్ట్ అప్డేట్. ఇంకా కొత్త ఇన్ఫర్మేషన్ దొరికినప్పుడు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. సో మీరు ఈవెంట్లో దేనికోసం ఎదురు చూస్తున్నారు? కళ్యాణ్ అండ్ Thanuja కలిసి మాట్లాడుకోవాలనా, లేదా వాళ్ళ డాన్స్ పర్ఫార్మెన్స్ కోసమా, లేదా వాళ్ళ స్కిట్ పర్ఫార్మెన్స్ కోసమా?
లేదా ఒకరి ఒకరికొకరు గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకునే మూమెంట్ కోసమా? మీరు ఏ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అంతేకాకుండా మీరు Thanuja కోసం వెయిట్ చేస్తే Thanuja అని, కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తే కళ్యాణ్ అని, లేదంటే కళ్యాణ్ Thanuja మ్యూచువల్ ఫ్యాన్స్ అయితే కళ్యాణ్ అట్లాగే Thanuja అని ఇద్దరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా మన Bigg Boss season nine Telugu consistent కంటెస్టెంట్స్లో మీరు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇది ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఈ అప్డేట్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీలైతే పక్కనున్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇది వాళ్ళ BB Utsavam లేటెస్ట్ అప్డేట్. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.